హలో ఫ్రెండ్స్, welcome back to our channel. సినిమాలంటే మనకి ప్రాణం. మరి ఆ సినిమాల్లో నటించే హీరోల సంపాదన ఎంత ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? ముఖ్యంగా 2026 నాటికి మన ఇండియన్ సినిమా రేంజ్ మారిపోయింది. ఈ రోజు మనం 2026 లెక్కన ప్రకారం భారతదేశంలో అత్యంత సంపన్నమైన టాప్ 5 హీరోలు ఎవరో తెలుసుకుందాం. ఇక లిస్టులో ఐదవ స్థానంలో ఉన్నవారు బాలీవుడ్ కిలాడి అక్షయ్ కుమార్. ఏడాదికి నాలుగు సినిమాలు చేస్తూ కోట్లలో రెమ్యూనరేషన్ తీసుకోవడమే కాకుండా సుమారు 20కి పైగా బ్రాండ్స్కి ఈయన అంబాసిడర్గా ఉన్నారు. ఈయన సంపద సుమారు 2250 కోట్లు ఉంటుంది. క్రమశిక్షణ ఈయన సంపదకు మూల కారణం. ఇక నాలుగవ స్థానంలో గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ నిలిచారు. కేవలం సినిమాలు మాత్రమే కాదు, ఈయనకున్న హెచ్ఆర్ఎక్స్ అనే ఫిట్నెస్ బ్రాండ్ ఇండియాలోనే ఎంత పాపులరో మనందరికీ తెలిసిందే. ఆ బిజినెస్ ద్వారా మొత్తం హృతిక్ రోషన్కు సంపద సుమారు 3100 కోట్లు ఉన్నాయి. ఇక మూడవ స్థానంలో భాయిజాన్ సల్మాన్ ఖాన్ ఉన్నారు. సినిమాలు, బిగ్ బాస్ వంటి రియాలిటీ షోలు మరియు ఆయనకున్న బీయింగ్ హ్యూమన్ ఫౌండేషన్ బ్రాండ్ ద్వారా భారీ ఆదాయం ఈయనకు సమకూరుతుంది. 2026లో కూడా సల్మాన్ ఖాన్ రేంజ్ ఏమాత్రం తగ్గలేదు. ఈయన సంపద సుమారు 3200 కోట్లు ఉంటుంది. ఇక రెండవ స్థానంలో మన టాలీవుడ్ కింగ్ అక్కినేని నాగార్జున గారు ఉండడం మనందరికీ గర్వకారణం. ఒక నటుడుగానే కాకుండా అన్నపూర్ణ స్టూడియోస్, మీడియా బిజినెస్ మరియు రియల్ ఎస్టేట్ రంగాల్లో నాగార్జున గారు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ ఆయన్ని దేశంలోనే అత్యంత సంపన్న హీరోలలో ఒకరిగా నిలబెట్టాయి. అయితే 2026 నాటికి నాగార్జున గారి సంపద సుమారు 5000 కోట్లు. ఇక చివరిగా నెంబర్ 1 పొజిషన్లో ఎప్పటిలాగే బాద్షా షారుఖ్ ఖాన్ గారు కొనసాగుతున్నారు. సుమారు 13,000 కోట్ల రూపాయల సంపాదనతో ఈయన ఎవరికీ అందనంత ఎత్తులో. రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ మరియు ఐపీఎల్ టీమ్ కేకేఆర్ ఈయన సంపదను రెట్టింపు చేశాయి. చూసారుగా ఫ్రెండ్స్, వీరే మన దేశంలో టాప్ 5 రిచెస్ట్ హీరోలు. వీరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.